Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను శివ. ప్రభాస్ వల్లే కాలేదు, ఇక jr ntr వల్ల అవుతుందా? తిట్టుకోబాగండి, అస్సలు మ్యాటర్ వినండి. సో యాక్చువల్గా చూసుకున్నట్లయితే Baahubali cinema, so S S Rajamouli డైరెక్షన్లో వచ్చినటువంటి ఈ బాహుబలి సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండటం వల్ల సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడాను అదే లెవెల్లో ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవ్వడం, అందులోనూ కని విని ఎరుగని విధంగా విజువల్స్ ఉండటంతో బాహుబలికి అంత సక్సెస్ వచ్చింది. సో అలాంటి బాహుబలి తర్వాత ప్రభాస్ ఇంటర్నేషనల్ వైడ్ గా కూడా చాలా ఫేమస్ అయ్యారు. ఇక నెక్స్ట్ ఆ లెవెల్ ఆఫ్ కనెక్షన్స్ ని అండ్ ఆ లెవెల్ ఆఫ్ విజువల్స్ ని రెట్టింపు చేస్తూ ఓవరాల్ గా త్రిబుల్ ఆర్ సినిమాతో మళ్ళీ తెలుగు సినిమా జనాలందరూ కూడా పరిచయం అయింది. సో ఆ సినిమా కూడా ఎస్ఎస్ రాజమౌళిదే. సో ఎస్ఎస్ రాజమౌళి సినిమా తర్వాత ఆ హీరోకి నేషనల్ వైడ్ గా కాదు కాదు ఇంటర్నేషనల్ వైడ్ గా కూడాను మంచి పేరుంటుంది. ఈ ఇంటర్నేషనల్ ని మార్కెట్ చేసుకోవడానికే ప్రభాస్ నెక్స్ట్ మూవీస్ అన్ని కూడాను పాన్ ఇండియన్ లెవెల్లో రిలీజ్ చేసేటటువంటి ఆలోచనలో పడ్డారు. అండ్ ఈ క్రమంలోనే నాగశ్విన్ డైరెక్షన్ లో వచ్చినటువంటి కల్కి two eight nine eight A D సినిమాని ఓవరాల్ గా అంటే not only in India లెవెల్లో కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో రిలీజ్ చేశారు. అంతకు మించి భాషను కూడా చేంజ్ చేస్తూ జపనీస్, చైనీస్ భాషల్లో కూడాను సినిమాని రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజ్ పెరిగింది కదా. సో ఈ క్రమంలో ప్రతి సినిమాని కూడా రిలీజ్ చేస్తే మంచి సక్సెస్ వస్తుంది అనుకున్నారు. అండ్ దాంతో పాటు జపాన్ లో మన తెలుగు హీరోల్ని బాగా అభిమానించే వాళ్ళు ఎక్కువ. ముఖ్యంగా తెలుగు సినిమాకి సంబంధించినటువంటి పాటలకి కొరియోగ్రఫీ చేసే వాళ్ళు కూడా జపాన్ లో చాలా మంది ఉన్నారు. సో ఆ క్రేజ్ ని యూజ్ చేసుకుని మార్కెట్ ని ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీని జపాన్ భాషలో రిలీజ్ చేశారు. బట్ అంత విజువల్స్ ఉన్నప్పటికీ కూడాను జపాన్ లో కల్కి సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయిన జనాల్ని. సో ఈ క్రమంలో త్రిబుల్ ఆర్ తో సక్సెస్ వచ్చినటువంటి రామ్ చరణ్ అండ్ ntr గారికి కూడాను సో ఆఫ్టర్ ఇంటర్నేషనల్ లెవెల్ గా డెవలప్ అయిపోయారు కదా. సో ఈ క్రమంలో ntr గారి సినిమాలు కూడాను జపనీస్ భాషలోకి ట్రాన్స్లేట్ చేసే ఉద్దేశంలో ప్రెసెంట్ లాస్ట్ మూవీ అంటే jr ntr గారి లాస్ట్ మూవీ అయినటువంటి దేవరా సినిమాని కూడాను జపనీస్ భాషలోకి ట్రాన్స్లేట్ చేసి జపాన్ లో రిలీజ్ చేస్తున్నారంట. సో ఇక్కడ స్టార్ట్ అయిందనమాట నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్, ప్రభాస్ వల్లే కాలేదు తారక్ వల్ల అవుతుందా అని. ఎందుకంటే కల్కి two eight nine eight A D అనేటటువంటి సినిమా ఒక విజువల్ గా కూడాను సైంటిఫికల్ గా మైథలాజికల్ గా సినిమాని కాస్త ఇంట్రెస్టింగ్ గా తీశాడు నాగ్ అశ్విన్. బట్ దేవర అలాంటి కథ కాదు. సో ఒక న్యాచురల్ స్టోరీ, ఒక నార్మల్ స్టోరీ మాత్రమే. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే మన తెలుగు ఆడియన్స్ కూడాను మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినటువంటి సినిమా. సో ఈ సినిమాని జపాన్ లో ట్రాన్స్లేట్ చేసి రిలీజ్ చేయడం అవసరమా అన్న క్వశ్చన్ అయితే రైజ్ అవుతుందన్నమాట. సో దీని మీద డిఫరెంట్ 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 ఒపీనియన్స్ అయితే వస్తున్నాయి. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఎందుకంటే కల్కినే ఆడలేదు కదా, సో దేవర ఆడుతుందా అనేది క్వశ్చన్. సో మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ జపాన్ వాళ్ళకి ntr బాగా పరిచయం, ఎందుకంటే నార్మల్ ఇంటర్వ్యూస్ లో కూడాను ntr గారు జపనీస్ భాషలో అక్కడ వాళ్ళతో కూడాను బాగా అట్రాక్ట్ కలిసిపోతుంటారు యాక్టివ్ గా. సో ఈ క్రమంలో జపనీస్ వాళ్ళు మేబీ ntr ని ఇష్టపడొచ్చేమో అనేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ క్రమంలోనే దేవరాకు సంబంధించి జపనీస్ ప్రమోషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? కల్కి ఆడలేదు, సో ntr దేవరా ఏమైనా ఆడే ఛాన్స్ ఉందని అనుకుంటున్నారా? సో మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని మూవీ ఇంట్రెస్టింగ్ కంటెంట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.